బీర్ల ఐలయ్య.
ఒక్క నిమిషం అధ్యక్ష. గౌరవ మాజీ మంత్రివర్యులు మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు. మరి ఆయన ప్రతిపక్ష నాయకు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాగి పండుకుంటే వాళ్ళు మామ గుర్తొచ్చినట్టుండు. మా గౌరవ మంత్రి మీద ఇట్లా మాట్లాడడం దుర్మార్గం. మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవికి త్యాగం చేసిన వ్యక్తి. ఇవాళ మీ ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్ లో పండుకుంటే సభను అవగౌరవపరిచే విధంగా తాగుబోతుంటున్నావు అంటే మీకున్న అలవాటు మాకున్నాయని చెప్పి మీరు అంటున్నారు. ఇది తప్పు అధ్యక్ష. గతంలో చూడండి, మీ మాజీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి ఏ తెలంగాణ ప్రజలు తెలియదా? తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డరు, తాగి ఎవరు ఫామ్ హౌస్ ఉంటున్నారు? మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇలా తాగి ఫామ్ హౌస్ లో పండుకుంటే మీరా మా మంత్రి గురించి మాట్లాడాలి, మీరా మా ప్రభుత్వం గురించి మాట్లాడాలి?
ప్లీజ్
గౌరవం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు, మంత్రి పదవి త్యాగం
ప్లీజ్.
తర్వాత ఏంటంటే పబ్లిక్ లైఫ్ కి ఎండేంజర్, డేంజర్ అనమాట.
చేసిన వ్యక్తి, ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష.
ఇలాంటి హత్యలు చేయడం ద్వారా ఏమవుతుందంటే
మీ లెక్క మీ అగ్గిపెట్టె హరీష్ రావు లెక్క ఈ మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష.
యూత్ కానీ పబ్లిక్ ఎవరో ఇన్నోసెంట్ పబ్లిక్ కూడా ఏం చేస్తారంటే అక్కడ వచ్చేసేసి అందరు గ్యాదర్ అయిపోయేసి అక్కడ హైవే కాబట్టి ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ కాబట్టి యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్
అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి. మీ లెక్క కమిషన్లు, ప్రతి దాంట్లో కమిషన్లు ఖచ్చితంగా
హరి
చాలా ఉంటాయి.
అధ్యక్ష.
పబ్లిక్ న్యూసెన్స్ ప్లస్ మన వాళ్ళ లైఫ్ కూడా డేంజర్ ఉంటుంది.
తెలంగాణ కోసం వాళ్ళు డ్రామాలు ఆడితే మంత్రి పదవి త్యాగం చేస్తున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి
అక్కడ వెహికల్స్ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంటాయి కాబట్టి.
హరీష్ ప్లీజ్ ప్లీజ్.
గారు.
వన్.